మెదక్ జిల్లా శివంపేట మండల పరిషత్ అధ్యక్షులు కల్లూరి హరికృష్ణ పదవీకాలం ముగియడంతో నేడు మండల పరిషత్లో బాధ్యతలను స్పెషల్ ఆఫీసర్ కి అప్పచెప్పడం జరిగింది. ఇందులో భాగంగా అధ్యక్షులు కల్లూరు హరికృష్ణ, ఎంపీడీఓ నాగేశ్వర్ గుప్తాతో కలిసి ఎంపీపీ మాట్లాడుతూ 2019 నుండి 2024 వరకు 5 సంవత్సరాల పాటు ప్రజల సహకారంతో అధికారుల సూచనల మేరకు ఎంపీటీసీలు సర్పంచ్లతో కలిసి మండలాన్ని రెండుసార్లు అభివృద్ధిలో ప్రథమ స్థానంలో ఉంచడం జరిగిందని, రెండుసార్లు ఉత్తమ మండల పరిషత్గా, రెండుసార్లు ఉత్తమ ఎంపీడీఓగా, ఒకసారి ఉత్తమ మండల పరిషత్ అధ్యక్షుడిగా అవార్డు తీసుకోవడం జరిగిందని, ఇక ముందు ప్రజలతో ఉంటూ ప్రజల కష్టసుఖాలు పాలు పంచుకుంటూ ప్రజల్లోనే ఉంటానని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ గడ్డమీద కృష్ణ, అర్జునాయక్, ఎంపీటీసీలను దశరథ, అశోక్ గౌడ్, నరేందర్ కార్యకర్తలు శాలువతో సన్మానించారు.
మరి ఈరోజు వరకు 2019 నుంచి ఈరోజు వరకు 5 సంవత్సరాలు మండల పరిషత్ అధ్యక్షునిగా పూర్తి చేసుకొని మరి మన మండలాన్ని అధికారుల సహకారంతో, నాయకుల సహకారంతో జిల్లాలో అన్ని రంగాల్లో ముందుండే విధంగా మా ఎంపీటీసీ సభ్యులు మరి సర్పంచులు వారందరూ గ్రామాలలో క్షేత్రస్థాయిలో పనిచేసి మరి ప్రభుత్వ కార్యక్రమాలు కానీ సంక్షేమ పథకాలు కానీ ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా పనిచేసి మంచి గుర్తింపు తీసుకొచ్చినటువంటి వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి వారి శ్రమ వల్లే, మరి వారి అందరి పట్టుదల వల్లే, మరి ప్రజల యొక్క ఆశీర్వాదం వల్ల మేము ఈ స్థాయికి వెళ్ళి జిల్లాలో మొదటి స్థానంలో ఈ మండలాన్ని ఉంచగలిగినాం. 2 సార్లు ఉత్తమ మండల పరిషత్ అవార్డును తీసుకున్నాం. మరి ఉత్తమ ఎంపీడీఓ కూడా 2 సార్లు తీసుకున్నాం. మరి మండల పరిషత్ ఉత్తమ అధ్యక్షునిగా ఒకసారి తీసుకున్నాం. ఈ రకంగా మరి జిల్లాలో శివంపేట మండలం ఒక ఆదర్శవంతమైన మండలంగా పేరు సంపాదించే క్రమంలో అందరి సహకారంతో 5 సంవత్సరాలు పూర్తి చేసి మరి ఎప్పుడు మరి ఇంత మంచి సహకారం అందించినటువంటి మా ప్రజలకు కానీ నాయకులకు అధికారులు అందరితోని ఇంకా భవిష్యత్తులో మరి ప్రజల పనిచేసేటువంటి కార్యక్రమాలలో నిమగ్నమై గౌరవ కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత 2 పర్యాయాలు నాకు అవకాశం ఇవ్వడం, మరి గౌరవ మంత్రి హరీష్ రావు గారి ప్రోద్బలంతో మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేసుకుంటూ మరి ప్రజలకు మరి నాయకులకు సత్సంబంధాలు పెంచి మంచి ఒరవడిని కొనసాగించి శివంపేట మండలాన్ని ఒక ఆదర్శవంతమైన మండలంగా తీర్చిదిద్దారు. వారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ఈరోజు వరకు పూర్తి చేసే అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.